సుఖాలకు మరిగితివా కనుమరుగైపోతావు, రుచులకు మరిగితివా రోగాల పాలవుతావు. అరిషడ్వర్గాలను అదుపు చేయకుంటే అవే నిన్ను నాశనము చేసి తీరుతాయి. సత్యము సహనము నీకు తోడుంటే జీవితములో నీవు విజయాలను సాధించగలవు. సుఖాలకు మరిగితివా కనుమరుగైపోతావు, రుచులకు మరిగితివా రోగాల పాలవుతావు. అరిషడ్వర్గాలను అదుపు చేయకుంటే అవే నిన్ను నాశనము చేసి తీరుతాయి. సత్యము సహనము నీకు తోడుంటే జీవితములో నీవు విజయాలను సాధించగలవు. సుఖాలకు మరిగితివా కనుమరుగైపోతావు, రుచులకు మరిగితివా రోగాల పాలవుతావు. అరిషడ్వర్గాలను అదుపు చేయకుంటే అవే నిన్ను నాశనము చేసి తీరుతాయి. సత్యము సహనము నీకు తోడుంటే జీవితములో నీవు విజయాలను సాధించగలవు.